తీసి చదువుదాము. 27వ అధ్యాయము యోబు గ్రంథము 6వ వచనం. భక్తుడైన యోబు గారు ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. ఆయన నీతిని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. రెండవది ఆయన ప్రవర్తన గూర్చి మాట్లాడుతున్నాడు. మూడవది ఆయన హృదయము, నా హృదయము నన్ను నిందించకుండా నేను చూసుకోవాలి. నా హృదయము నన్ను నిందించకుండా నేను చూసుకోవాలి. చాలా పర్యాయాలు మన హృదయం మనల్ని నిందిస్తూ ఉంటారు. నీవు ఈ పని చేయలేదా, నీవు ఆ పని చేయలేదా, నువ్వు అక్కడికి వెళ్ళలేదా, ఆదివారాన మందిరానికి రావాల్సింది బదులుగా ఎక్కడో నువ్వు తిరుగుతూ ఉండలేదా. నీ హృదయము నిన్ను నిందించకుండా నీవు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ విషయంలో యోబు గారు చాలా మంచిగా చెప్తాడు. ఒక మాట, నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును అని అంటారు. నీ నీతి, నీ నీతి. నా నీతి ఎవరు అంటే ఒకటి యేసు ప్రభుల వారు. నా నీతి ఏది అంటే నా పాపముల విషయమై నేను పశ్చాత్తాపపడిన ఆ కార్యం. యేసయ్య దగ్గరికి నేను వచ్చినప్పుడు చాలా ఏడ్చాను. ఏడ్చి ఏడ్చి చాలాసార్లు మీకు చెప్పుంటాను. ఒక బోధకుడు బోధించేటప్పుడు ఒక పబ్లిక్ గ్రౌండ్లో నేను ఆ వాక్యం విని నా హృదయంలో పశ్చాత్తాపం కలిగి, నాకు యేసు ప్రభు అంత ఇష్టం లేదు, పాటలంటే ఇష్టము, ఎక్కడో చెట్టు కింద చీకట్లో కూర్చో ఉంటేనే ఎవరో నన్ను ప్రేరేపించారు, ఏదో నా హృదయంలో భయం పుట్టించాది, నాకు తెలియకుండానే ఏడ్పు ప్రారంభమయ్యాది. చాలా దూరంలో కూర్చున్నాను, ఎవరికి కనిపించకుండా చీకట్లో. అక్కడి నుండి నన్ను ఎవరు లేవమన్నారో తెలీదు. 2-3 అడుగులు నడిచి ఆ జనంలో పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి ఆ ముందు మట్టిలో పడి దొర్లుతూ నేను పాపిని పాపిని పాపినని ఏడ్చాను. ఆ రోజున నా పాపం విషయమై పశ్చాత్తాపపడ్డాను. నా నీతి అది. ఆ రోజున దేవుని ఎదుట నేను పడిన పశ్చాత్తాపం నీతి. బైబిల్ చెప్తాది, ఒక వ్యక్తి దేవాలయంలోనికి వెళ్ళటానికి వీలు కాక ఆయన బయట నిలబడి ఆకాశం వైపు కన్నులెత్తి, ప్రభువా, నేను పాపిని, నేను పాపిని, నన్ను క్షమించమని పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తే దేవుడు అతన్ని చూసి నీతిమంతునిగా చేసి అతని ఇంటికి పంపెను అని వాక్యం సెలవిస్తుంది. నా నీతి నేను మొదట నా పాపముల విషయమై పశ్చాత్తాపపడిన ఆ స్థితి మొదటిది. నా నీతి యేసు ప్రభుల వారు. నా పాపముల విషయమై నా కొరకు దేవుడు మనుష్యుడిగా ఈ లోకంలో జన్మించి కల్వరిలో తన ప్రాణాన్ని పెట్టి ఆయన రక్తముతో అపాత్రుడు, అయోగ్యుడు, ఎందుకు పనికిరాని నన్ను కడిగి శుద్ధీకరించి పవిత్రునిగా చేశాడు. ఆయన నా నీతి. దయచేసి గమనించాలి, నేను నా పాపం విషయమై పశ్చాత్తాపపడిన ఆ మొదటి దినం అది నా నీతి. పశ్చాత్తాపం, పశ్చాత్తాపం. ఎంతగా పశ్చాత్తాపడ్డానో, ఎంతగా పరితపించానో, నేను చేసిన ప్రతి పాపము కూడా నా హృదయం నన్ను నిందిస్తూ వచ్చేది. నా హృదయం, బయట వాళ్ళు కాదు, నా హృదయమే. నువ్వు సిగరెట్లు తాగలేదా, బీడీలు తాగలేదా, దొంగతనం చేయలేదా, అబద్ధం చెప్పలేదా, మీ తల్లి తండ్రికి తెలియకుండా ఇంట్లో దొంగిలించలేదా, ఎన్నో నిందలు నా హృదయం చేస్తే దాన్ని తట్టుకోలేక నేల మీద పడి దొర్లి ఏడ్చాను. ఎన్నో నా హృదయం నా మీద నిందలు మోపాది. వాటన్నిటి విషయమై పశ్చాత్తాపడి ఏడ్చి ఏడ్చి ఏడ్చిన కారణాన ఆ కృపగల దేవుడు ఆయన నన్ను తన గుండెకు హత్తుకొని ఆయన నా పాపాలన్నీ కడిగాడు. అది నా నీతి. ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్నటువంటి బిడ్డలతో యోబు గారు చెప్తున్న మాట, దేన్ని నువ్వు గట్టిగా పట్టుకున్నావు? దేన్ని పాపన్నా దేన్ని గట్టిగా పట్టుకున్నావు? నిన్నెవరో ఏదో అన్నారని దాన్ని గట్టిగా పట్టుకున్నావా? లేక ఏదైనా ఒక చెడు కార్యాన్ని గట్టిగా పట్టుకున్నావా? లేకపోతే ఎవరి మీదైనా పగ గట్టిగా పట్టుకున్నావా, పెట్టుకున్నావా? దయచేసి గమనించాలి. క్రైస్తవుడని అన్న తరువాత నేను నా నీతిని గట్టిగా పట్టుకోవాలి. నేను మొదట పశ్చాత్తాపడిన ఆ దినము ఎటువంటిదో నేను ఎరుగుదును, ఆ స్థితి ఎటువంటిదో నేను ఎరుగుదును, నా హృదయం నా మీద మోపిన నిందలేమిటో నేను ఎరుగుదును, దాని విషయమై నేను ఎంత సిగ్గుపడ్డానో నేను ఎరుగుదును, దాని విషయమై నా హృదయం ఎంత పరితపించాదో నేను ఎరుగుదును.
నన్ను ప్రభు ఎదుట నిలబెట్టి నా హృదయం నిందలు మోపుతుంటే తట్టుకోలేక పడి దొర్లి ఏడ్చాను. నిజమే, నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని, నేను పాపినని ప్రలాపించి ఏడ్చాను. దాన్ని గట్టిగా పట్టుకోవడం వలనే ఈరోజు ఇంతవరకు రావటానికి ప్రభు కృప చూపెట్టాడు. ఎంతోమంది తమ నీతిని వదిలిపెట్టేశారు. వదిలిపెట్టి తిరిగి ఆ మామూలు జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. దొంగలుగా, అబద్ధీకులుగా, మోసగాళ్ళుగా, ఇతరుల మీద చాడీలు చెప్పేవారుగా, నిందలు మోపేవారుగా, ఇతరుల్ని పరిహసించేవారుగా, అపహసించేవారుగా ఎందరో ఆ మొదటి స్థితిని మరలా గట్టిగా పట్టుకున్నారు. ఎన్నో పర్యాయాలు దేవుడు మనల్ని హెచ్చరించాడు. నేను నీకు నీతిగా ఉంటాను, నీవు నీ నీతిని గట్టిగా పట్టుకో. నేను నీకు నీతిగా ఉంటాను, నీ నీతిని నువ్వు గట్టిగా పట్టుకోమని. ఎంతోమంది ఈ స్థలంలో కూర్చున్నారు. లైవ్లో కూడా చాలామంది వింటూ ఉన్నారు. నేను అడిగే ప్రశ్న, నువ్వు మంచి పాటగాడివా? నువ్వు మంచి ప్రసంగికుడివా? లేక నువ్వు మంచి వాయిద్యగాడివా? లేక సంఘంలో పరిచారకుడివా అని ప్రభు అడగడం లేదు. ఈ రీతిగా పనిచేసినందుకు దేవుడు దానికి ప్రతిఫలం ఇస్తాడు. అయితే నీతిగా నీవు ఉంటే ఆయన నిత్యత్వం లేకి, ఆయన రాజ్యం లేకి నిన్ను తీసుకొని వెళ్తాడు. ఆ భాగ్యాన్ని నేను పోగొట్టుకోకూడదు, నీవు పోగొట్టుకోకూడదు. అందుకని యోబు గారు చెప్పిన మాట, నా నీతిని ఇంకొకరి గురించి నాకు అవసరం లేదు, ఇంకొకరిని గురించి నేను మాట్లాడను, నాకు అవసరం లేదు. నా నీతిని గట్టిగా విడువక గట్టిగా పట్టుకుంటాను. దయచేసి యేసు ప్రభుల వారు నిన్ను కలిసిన మొదటి దినం ఎంత ఏడ్చుంటావో ఆలోచన చేయి, ఎంత కన్నీరు కార్చుంటావో ఆలోచన చేయి. ప్రభా, నేను పాపినని నీ గుండె పిండునట్లుగా నీవు ప్రలాపించి ఉంటావు. ఎంతో మదనపడి ఉంటావు, ఏడ్చుంటావు, ఏడ్చుంటావు. ఆ స్థితిని ఒకవేళ పట్టుకోవలసిన నీవు దాన్ని విడిచిపెట్టేసావేమో. ఆ నీతిని వదిలిపెడితే తిరిగి మనం ఇంకా చెడు కార్యాలు, ఇంకా చాలా చెడు కార్యాలు చేసే వ్యక్తులైపోతాం. నీతిని పట్టుకున్న ప్రతి వ్యక్తితో దేవుడు ఏం చేస్తాడంటే వారి హృదయముతోనే వాళ్ళ మీద నింద మోపిస్తాడు. నువ్వు నీతిమంతుడివి, ఈ పని చేయొచ్చా?
నువ్వు నీతిమంతురాలివి, ఈ మాట మాట్లాడచ్చా? నీవు నీతిమంతురాలివి, ఇతరుల మీద చాడీలు చెప్పచ్చా? నీవు నీతిమంతురాలివి, కోపపడచ్చా? నీవు నీతిమంతురాలివి, దొంగతనం చేయొచ్చా? ఎవరో నీకు చెప్పరు, నీ హృదయమే నీ మీద నింద మోపుతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆ హృదయము యేసయ్య నివాసం చేసే స్థలం. ఆ నీతిని పోగొట్టుకున్న తరువాత నీతిని నువ్వు గట్టిగా పట్టుకుంటే కృపగల దేవుడు ఆ హృదయంలో నివాసం చేస్తాడు. నీతిని పోగొట్టుకుంటే ఆ పనికిరానివన్నీ నీ హృదయంలోకి వస్తాయి. ప్రభు బయటికి వెళ్ళి బాధపడుతూ ఉంటాడు, దుఃఖపడుతూ ఉంటాడు. దయచేసి గమనించాలి. ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్న ప్రతి వారికి నా మనవి, లైవ్లో వాక్యం వింటున్న వారికి కూడా నా మనవి, నీ హృదయం నీ మీద నింద మోపుతూ ఉంటే దయచేసి ప్రభు ఎదుట మోకరించి, స్వామి నా నీతిని పోగొట్టుకున్నానయ్యా, నిన్ను కలుసుకున్న మొదటి దినాన ఏ ఏ విషయాలు మీకు చెప్పి నేను పశ్చాత్తాపడ్డానో అవి తిరిగి నేను చేస్తున్నానయ్యా. ఆ కారణాన నీతిని వదిలిపెట్టేశాను, మీరు కూడా నన్ను వదిలిపెట్టేశారు. ఇప్పుడు నా హృదయం నన్ను నిందిస్తూ ఉంది, నా హృదయం నన్ను గట్టిగా నిందిస్తూ ఉంది. నువ్వు దేవుడి లేని వాడివి, నీవు దేవుణ్ణి పోగొట్టుకున్న వాడివి, నీవు దేవుడి లేని దానివి. అందుకే తిరిగి తప్పులు చేస్తున్నావు, తిరిగి అబద్ధాలు చెప్తున్నావు, తిరిగి మోసాలు చేస్తున్నావు, తిరిగి దొంగతనాలు చేస్తున్నావని నీ దేవుడు లేని నీ హృదయం నీ మీద నింద మోపుతూ ఉంది. ఎంత భయంకరమైన మాట ఆలోచించాలి. నీ మీద నింద మోపుతూ ఉంది. ఆ రీతిగా నీ మీద నింద మోపినప్పుడు నేను చేయవలసిన పని ప్రభు ఎదుట తిరిగి పశ్చాత్తాపడాలి. తండ్రి క్షమించండి, నేను నిజంగా నీతిని పోగొట్టుకున్న వ్యక్తిని, అది గట్టిగా పట్టుకోవాల్సిన వాడిని పోగొట్టుకున్నాను, క్షమించండి. నీతి పోయిన కారణాన నా హృదయంలో ఉన్న మీరు కూడా బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా హృదయం మీరు లేని వ్యక్తిగా మారిపోయాది. అందుకే నా హృదయం నేనేం తప్పు చేస్తున్నానో అది నాకు చెప్తూ ఉంది. రాత్రుల్లో చెప్తూ ఉంది, పగల్లో కూడా చెప్తూ ఉంది. క్షణక్షణం నా హృదయం నా మీద నింద మోపుతుంది. ఒకరితో నేను నవ్వుతూ మాట్లాడుతున్నా నా హృదయం నా మీద నింద మోపుతూ ఉంది.
ఒక దగ్గర పని చేస్తూ ఉన్నా నా హృదయం నా మీద నింద మోపుతూ ఉంది. ఒక సమూహంలో నేను కలిసి ఉన్నా నా హృదయం నా మీద నింద మోపుతూనే ఉందయ్యా. కారణం నా నీతిని వదిలిపెట్టేశాను. ఆ కారణాన మీరు కూడా నా హృదయం నుండి బయటికి వెళ్ళిపోయారు. అందుకని నా హృదయం ఎంతో బాధపడుతూ మీరు లేని దుఃఖంతో నేను చేస్తున్న తప్పులు నాకు చెప్తుందయ్యా. మీరు లేని దుఃఖంతో నా హృదయం నేను చేస్తున్న తప్పులు నాకు చెప్తుందయ్యా. ఇప్పుడు కూడా నాకు దుఃఖమే కలుగుతుందయ్యా. మీరు నాకు కావాలి, మీరు నాకు కావాలి. నా మీద మీరు నింద మోపకు, నా హృదయం నా మీద నింద మోపకుండా జాగ్రత్తగా నేను ఈరోజు పశ్చాత్తాపపడి ఆ నీతిని గట్టిగా పట్టుకుంటాను స్వామి. నా మరణం వరకు, నా తుది శ్వాస వరకు నేను గట్టిగా దాన్ని పట్టుకుంటానయ్యా. దయచేసి మీ రక్తముతో నన్ను కడగండి, దయచేసి మీ రక్తముతో నన్ను కడగండి, దయచేసి మీ రక్తముతో నన్ను కడగండి. ఆయన పవిత్రమైన పాదముల చెంత కన్నీటితో మొరపెట్టాలి.